Welcome to our channel. రేపే ఎంతో విశేషమైనటువంటి karthika pournami. ఈరోజు శుభయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. దే దేవ దీపావళి అంటే దేవతలు జరుపుకునే దీపావళి. ఈ పండుగ రోజున దేవతలు భూమి మీదకు వస్తారని ఒక నమ్మకం. దేవ దీపావళిని కార్తీక మాసం పౌర్ణమిలో జరుపుకుంటారు. ఈ సంవత్సరం దేవ దీపావళి రోజు కొన్ని అరుదైన యోగాలు ఏర్పడతాయి. ఇవి కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ప్రయోజనంగా ఉంటుంది. ఆ రాశులేంటో తెలుసుకుందాం. హిందూ మతంలో ఈ యొక్క karthika pournami దేవ దీపావళి పండుగ చెప్తారు. karthika pournami రోజు రాత్రి దేవీ దేవతలందరూ దేవీ దేవతలందరూ గంగా ఘాట్ వద్ద దీపావళిని జరుపుకుంటారు. అంతేకాదు, ఈ రోజున శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించాడని నమ్ముతారు. అందుకే దీన్ని త్రిపుర పూర్ణిమ అని అంటారు. త్రిపురారి పూర్ణిమ అని కూడా అంటారు. ఈ సంవత్సరం దేవ దీపావళి సందర్భంగా కొన్ని రాశుల వారికి అదృష్టికాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది. వేద పంచాంగం ప్రకారం కార్తీక మాసం పౌర్ణమి తిథి నవంబర్ పదిహేను ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ పౌర్ణమి తిథి నవంబర్ పదహారవ తేదీన తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు ముగుస్తుంది. దీంతో నవంబర్ పదిహేను karthika pournami జరుపుకోబోతూ ఉన్నారు. పంచాంగం ప్రకారం దేవ దీపావళి రోజు ప్రదోషకాల ముహూర్తం నవంబర్ పదిహేను సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దీంతో ఈరోజు పూజకు మొత్తం సమయం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు ఉంటుంది. దేవదీపావళి రోజు చంద్రుడు వృషభరాశిలో ఉంటాడు. దీని కారణంగా బృహస్పతితో ప్రభావంతో గజకేసరి యోగం ఏర్పడుతుంది. అంతేకాదు, శనీశ్వరుడు తన మూల త్రిభుజ కోణంలో సంచరిస్తాడు. దీంతో శశరాజయోగం ఏర్పడుతుంది. శుక్రుడు బృహస్పతి ఒకరొకరు మరొకరు కలుసుకుంటారు. దీని ద్వారా రాజయోగాన్ని సృష్టిస్తాయి. అంతేకాకుండా కర్కాటక రాశిలో కుజుడు మీనరాశిలో రాహుతో నవపంచమ యోగాన్ని ఏర్పడతాయి. ఈ యొక్క అరుదైన కలయిక కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశివారు మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క karthika pournami చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ యొక్క పౌర్ణమి నాటి నుంచి ఈ రాశి వారికి ఎంతో సంతోషకరమైన రోజులు వస్తాయి. ఈ రాశి వారికి కుటుంబంలో ఎంతో ఆనందంగా ఉంటుంది. దుఃఖం తొలగిపోతుంది. మీకు మంచి స్నేహితులు రాబోతూ ఉన్నారు. అసంపూర్తి పనులు ఈ సమయంలో విజయవంతం అవుతాయి. వ్యాపారంలో విజయం సాధించబోతూ ఉన్నారు. చాలా డబ్బు వస్తుంది. అభివృద్ధికి ద్వారం తెరుచుకోబోతుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడబోతోంది. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఆ పనుల మీదే పై చేయి కావటానికి ఇది అత్యంత శుభప్రదమైనటువంటి రోజులుగా నిలవబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. ఏది పట్టుకున్న బంగారం ఉంటుంది. సాక్షాత్తు ఆ స్వామివారి యొక్క దయ మీపై ఉండబోతూ ఉంది. ఎన్నో యోగాలతో రంగాల్లో రాణించబోతూ ఉన్నారు. కొత్త ఆలోచనలు చేస్తారు. రియల్ ఎస్టేట్లో కూడా పెట్టుబడి పెట్టే వారికి మంచి లాభాలు కలుగుతాయి. అనేక సమస్యలకు పరిష్కారం దక్కుతుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది.
ఆర్థిక లాభాలు ముందడుగులో వేస్తారు. ప్రేమ జీవితంలో ఉండేటువంటి సంతోషదాయకమే వేరు. మీరు ఆనందాన్ని కలిగించే కార్యక్రమంలో పాల్గొంటారు. కోపాన్ని మాటలను అదుపులో ఉంచుకోవాలి. ఇలా చేయటం వలన విజయవంతమైనటువంటి కోరుకున్నటువంటి యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. చాలా కాలంగా మీరు కొనసాగుతున్నటువంటి పనులన్నీ ఇప్పుడు నెరవేరుతాయి. కోరికలన్నీ నెరవేరుతాయి. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యావంతులకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో నిమగ్నమైనటువంటి వ్యక్తులకు ఎంతటి శ్రమ నుంచి అయినా సరే బయటపడి ఈ రాశి వారి జీవితంలో కొన్ని వెలుగులను చూడబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో రావడానికి ఇది ఒక అత్యుత్తమమైన సమయంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారు karthika pournami సింహరాశి వారికి సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ యొక్క సింహరాశి జాతకులకు ఈ యొక్క సమయంలో కొత్త శుభకార్యాలు ప్రారంభిస్తారు. మీరు పనిలో విజయం సాధిస్తారు. karthika pournami నుంచి కూడా ఈ యొక్క రాశి వారికి అదృష్టం ఆకాశాన్ని అంటబోతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. ఇంట్లో శాంతి ఉంటుంది. వ్యాపారాలు కూడా చాలా లాభాల బాట పడతాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఎంతో సంతోషదాయకమైనటువంటి రోజులు వీరికి రాబోతూ ఉన్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు ఏర్పడతాయి. ఏది చేసినా మీదే పైచేయి కావడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కొత్త నైపుణ్యాలు కూడా పెంచుకుంటారు. కొత్త కోర్సుల్లో కూడా జాయిన్ అవుతారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా మెరుగైనటువంటి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. పని సంబంధిత సమస్యలకు పరిష్కారాలు దక్కుతాయి. మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. అవివాహితులు కూడా వివాహ సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసి ఎంతో ఉత్సాహంగా ఉంటారు. మీ ఇంట్లో బయట ప్రజల నుంచి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. భూ నిర్మాణ సంబంధిత విషయాల్లో కూడా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా ఆలోచన తీసుకుంటారు. కమిషన్లపై మరి పనిచేసే వ్యక్తులకి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులు కూడా చదువు దూరమయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ సంబంధాల ఆరోగ్యంపై కూడా కొంచెం శ్రద్ధ పెడితే సరిపోతుంది. ఈ యొక్క karthika pournami నుంచి కూడా ఈ రాశి వారికి, సింహరాశి వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. తులారాశి వారు తులారాశి వారికి కూడా ఈ యొక్క karthika pournami నుంచి చాలా ఫలవంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. నిలిచిపోయిన ప్రతి పని కూడా విజయవంతం చేస్తారు. కొత్త అవకాశాలు వస్తాయి. మీరు మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సహాయాన్ని పొందుతారు. ఆర్థికంగా ఫలవంతము అవుతారు. తులారాశి జాతకులకు ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. రాశి వారికి విశేష లాభాలు కలుగుతాయి. జీవితంలో కూడా చాలా సంతోషంగా ఉంటారు. మీరు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రేమ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. దీంతో పాటు ఆరోగ్యము బాగుంటుంది. ఊహించినటువంటి ఆర్థిక లాభాలను పొందుతారు. జీవితంలో ఎన్నో సంతోషాలు విరివిరుస్తాయి. స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. మీరు డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేస్తారు. ఆకస్మికమైనటువంటి ఎన్నో మార్పులు వస్తాయి. ఉద్యోగంలో కూడా ఎన్నో మార్పులు చూస్తారు.
karthika pournami నుంచి కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు ఏవైతే చిన్న చిన్న ఒడిదుడుకుల నుంచి ఇబ్బంది పడుతూ వస్తూ ఉన్నారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ముందడుగు వేసి ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ వస్తాయి. మీ ప్రేమ జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. నిలిచిపోయిన ప్రతి పని కూడా పూర్తి చేసేసి ముందడుగు వేయడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. తర్వాత రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి యొక్క karthika pournami కొత్త ఆశలను తీసుకువస్తుంది. ఈ సమయంలో మీరు శ్రమ తగిన శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందబోతూ ఉన్నారు. మీరు జీవిత భాగస్వామితో ఎక్కడికైనా వెళతారు. విష్ణువు యొక్క ఆశీస్సులతో మీ యొక్క కష్టాలన్నీ తొలగిపోతాయి. విఫలమైన పని కూడా ఈ సమయంలో మళ్ళీ ప్రయత్నం చేస్తే విజయవంతమవుతాయి, విజయవంతం అవుతారు. ప్రతి పనిలోనూ కూడా విజయం మీ దరిచేరబోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులు కూడా అనేక ప్రయోజనాలు పొందుతారు. మీరు ఏదైనా ప్రాజెక్టుకు సంబంధించి విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. కెరీర్ పరంగా కూడా పురోగతి లభిస్తుంది. మీ యొక్క భాగస్వామితో కూడా కమ్యూనికేషన్ నైపుణ్యాలు కూడా మెరుగుపరుచుకుంటారు. ప్రత్యేకమైనటువంటి ఆరోగ్య విషయాలను చూసుకోవాలి. వ్యాపారానికి సంబంధించినటువంటి మంచి అవకాశాలు లభిస్తాయి. ఉపాధి కోసం చూస్తున్నట్లయితే మీ యొక్క శోధనలన్నీ నెరవేరుతాయి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో ప్రమోషన్ లేదా ముఖ్యమైన బాధ్యతలు పొందుతారు. ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి కావడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విశేషం ఏమిటంటే మార్కెట్లో ఇరుక్కున్న మీ డబ్బు కూడా ఊహించిన విధంగా బయటకు వస్తుంది. వ్యాపార విస్తరణకు సంబంధించి ప్రణాళికలన్నీ కూడా పూర్తి చేసిస్తారు. karthika pournami నుంచి రాశి వారికి విశేషంగా ఉంటుంది. తర్వాత రాశివారు కుంభరాశివారు. ఈ రాశి వారికి కూడా karthika pournami నుంచి అదృష్టం కలిసి వస్తుంది. karthika pournami నాడు శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. మీరు శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. అనారోగ్యం నుంచి బయటపడతారు. వ్యాపార ఒప్పందాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా ఎంతో శుభదాయకంగా ఉంటుంది. ఎంతో శుభదాయకమైనటువంటి ఫలితాలను మీరు పొందేటటువంటి రోజులు రాబోతున్నాయి. అనేక మార్పులు చూస్తారు. ఉద్యోగంలో కూడా మీ యొక్క నైపుణ్యాలు పెరుగుతాయి. మీ యొక్క వినూత్నమైనటువంటి ఆలోచనలతో కంపెనీ నుంచి మంచి లాభాలను ఆకర్షిస్తారు. ఎక్కువ రిస్కులు తీసుకోకండి. దీర్ఘకాలిక పెట్టుబడి ప్రణాళిక విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారంలో, చదువుల్లో కూడా ఆటంకాలన్నీ తొలగిపోతాయి. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు పోటీ పరీక్షల్లో అనూహ్యమైనటువంటి మార్పులతో మీ జీవితాన్ని మీరే మలుపు తిప్పుకోబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. సీనియర్ కుటుంబ సభ్యులతో సహా మీ పరిస్థితులు తగ్గిదిద్దుకుంటారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులన్నీ కూడా పదవులు లేదా పెద్ద బాధ్యతలు పొందుతారు. ప్రేమ సంబంధాల్లో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ప్రేమ భాగస్వామి సామరస్యంగా పెరుగుతుంది. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.